మన రాష్ట్రం అంతా ఒక కార్యక్రమ ప్రోగ్రామ్ అని అంటే ఆత్మీయ సమయం అంటే parents మీటింగ్ అనేది మన రాష్ట్రం అంతా ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే parents అంతా మామూలుగా స్కూల్ పిల్లలు పిల్లలు స్కూల్కి వస్తారు, వచ్చింది కొంత నేర్చుకుంటారు. ఏ నుంచి నేర్చుకుని పోయిన తర్వాత ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలు మర్చిపోవడం అనేది కానీ అది జరుగుతుంది. అక్కడ parents అనేవాళ్ళు ఈ స్కూల్లో ఏం చెప్పారు, ఎంతవరకు చెప్పారు, వాళ్ళ ఇంట్రెస్ట్ అనేది ఎంతవరకు ఉంది అనేది ఒక ఇంట్రెస్ట్ చూ చూస్తే పిల్లల్ని గమనించి వాళ్ళు ఎంతవరకు లాస్ట్లో ఉన్నారో గమనించి ఏ సబ్జెక్టులు అయితే లాస్ట్లో ఉన్నారో అట్లాంటి పిల్లల్ని ఒకరు ఇంట్రెస్ట్ చూపి చూపించి అంటే వాళ్ళకి తెలిసినంత, తల్లిదండ్రులకు తెలిసినంత వరకు వాళ్ళకి చెప్పగలిగితే కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అవుతాయి, పిల్లలు ఇంప్రూవ్మెంట్ అవుతారు. వాళ్ళకి తెలియనప్పుడు స్కూల్కి వచ్చేసి సార్ ఈ విధంగా మా పిల్ల పిల్లలు ఈ విధంగా సబ్జెక్ట్లో ఇంత లాస్ట్లో ఉన్నారు, ఒకరు దాన్ని ఒకరు మీరు ఇంట్రెస్ట్ చూపించి ఒకరు మీరు చేయండి, మేము చెప్పగలిగినంత వరకు మేము చెప్పగలుగుతాము, మాకు తెలియంది మీకు చెప్తాం, మీరే ఇంట్రెస్ట్ తీసుకుని ఇంకో ఇంప్రూవ్మెంట్ చేయండి అని తల్లిదండ్రుల సూచన కూడా చేయొచ్చు.
వాయిస్ చేయండి.
కానీ ఈ చదువు ఇప్పుడు ఎడ్యుకేషన్ పరంగా చాలా ఎడ్యుకేషన్ అనేది చాలా ఇప్పుడు ఎక్కువ ఉంది. చదువు అనేది ప్రతి ఒక్కరికి అవసరం. ఇప్పుడు చదువు అనేది ఎక్కడికి వెళ్ళినా ప్రతి పోటీ తప్ప ప్రతి ఒక్కరు ఏంటంటే చదువు అనేది చాలా చదువు పోటీగా చదువుకోవాలి ఒక ఇదిగా ఉంది. ఒకప్పుడు చదువు అనేది పెద్దగా లేదు. ఇప్పుడు ప్రతి విధంగా ప్రతి గవర్నమెంట్ నుంచి కూడా పిల్లలకి చదువు పరంగా ఏదైతే అవసరమో అట్లాంటి సదుపాయాలు గవర్నమెంట్ ఇస్తుంది. మనం అదే విధంగా పిల్లలు కూడా కొద్దిగా ఎంకరేజ్మెంట్గా ప్రతి ఒక్క విషయంలో, చదువు విషయంలో కావచ్చు, ఆటల విషయం ఆటల విషయంలో గేమ్స్ కానీ సాంగ్స్ ప్రతి ఒక్క దాంట్లో ఇంట్రెస్ట్ చూపిస్తే ఇప్పుడు ఆ పిల్లలు కూడా చాలా చురుకుతనంతో ఇంకా మంచి స్థాయికి వెళ్ళగలుగుతారు.
విద్య వినండి, ఇక్కడ వినండి, ఇద్దరు
అట్లాంటి పిల్లల్ని మనం ప్రోత్సహించాలి, మన తల్లిదండ్రులను ప్రోత్సహించాలి. ఆ విధంగా మనం ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది. అదేవిధంగా ఈ సంవత్సరం మన స్కూల్లో ఒక టూ త్రీ సంవత్సరం చూస్తే పిల్లలు ఎక్కువ మందికి లేరు, ఒక ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు లేరు. మామూలుగా ఏంటంటే ఇవన్నీ పిల్లలు పక్కన హై స్కూల్ ఉన్నప్పుడే యాక్సిడెంట్ వెళ్ళిపోతున్నారు. మన స్కూల్ అనేది కొద్దిగా లేకుండా అయిపోవడం, ఈ స్కూల్ పూర్తిగా ఎత్తాలని ప్లాన్ కూడా చేస్తున్నారు. కానీ అట్లాంటి అట్లాంటి అవకాశం మనకు రాకుండా మన స్కూల్ మనం కాపాడుకోవాలి బాధ్యత మా మన చేతిలో ఉంది. ఒక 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 గ్రామంలో ఒక స్కూల్ ఉందంటే ఆ ఆ ఊరికి ఒక ఒక గొప్పతనం. అంటే కొన్ని విలేజ్ల్లో అసలు స్కూలే ఉండదు, వాళ్ళ పక్కన ఉన్నట్టే ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ స్కూలే వెళ్తారు వెళ్తారు.
పక్కనే చదువుతున్నారు.
అట్లాంటిది మన స్కూల్లో ప్రస్తుతానికి ఉన్నది. ఒకసారి ఈ స్కూల్ అనేది ఒక మూత పడిపోతే ఇంక ఈ స్కూల్కి అనేది ఈ ఊరికి అనేది స్కూల్ అనేది రాదు. అట్లాంటి మనం కాపాడుకోవాలి బాధ్యత మన తల్లిదండ్రులు కావచ్చు, ఇక్కడ ఇక్కడ ఈ ఊరికి వాళ్ళందరూ బాధ్యత ఉంది.
ఎక్కువ మంది నిరక్షరాస్యులు అయిపోతారు.
ఆ ఎంకరేజ్మెంట్ నేను కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి ఒక టూ టూ ఇయర్స్ నుంచి ప్రతి సంవత్సరానికి రెండు సార్లు పిల్లలకి దగ్గర కొద్దిగా హెల్ప్ చేసుకుంటూ వస్తున్నాం. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కానీ నోట్ బుక్లు కానీ పెన్సిల్ కానీ తర్వాత ప్యాడ్లు కానీ అవి ఎవరి ప్రతి సంవత్సరం ఇస్తానని చెప్పాను.
ప్యాడ్లు
అప్పటి నుంచి స్టార్ట్ మనకి పెరుగుతూ ఉన్నారు. ఇప్పుడు దాదాపు మా నలుగురు ఇప్పుడు ఐదు మంది. నెక్స్ట్ ఇయర్ నుంచి మనకు ఫిఫ్త్ క్లాస్ దాకా కూడా అవకాశం ఉందంట. అప్పుడు ఇంకా మనకు స్కూల్ ఇక్కడికి వస్తే మన స్కూల్ ఇంకా బాగుంటుంది.
ఇరవై మంది ఉంటారు.
ఇప్పుడు మామూలుగా స్కూల్ ఎగ్జామ్ దగ్గర వచ్చినప్పుడు నేను ప్యాడ్ కూడా ఇచ్చే చేస్తున్నాను. మనం కూడా ప్యాడ్ ఇచ్చాము. మన ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఎంత సార్ అనేది ముందుగా స్టార్టింగ్లో ఏదైనా పెన్సిల్ నోట్ బుక్లు కావాలంటాడు చెప్పాడు.
నోట్బుక్లు నోట్బుక్లు
అప్పటికప్పుడే నేను తీయించడం జరిగింది. తర్వాత ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి పిల్లలకి పెన్సిళ్ళు, పెన్నాలు, నోట్ బుక్లు ఇచ్చాను. రేపు ట్వంటీ సిక్స్ కూడా ఎగ్జామ్ ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి నేను ఎంతమంది అయితే పిల్లలు ఉన్నారు వాళ్ళు కూడా ప్యాడ్లు ఇచ్చేదే ప్రయత్నం చేస్తున్నాం.
ఇరవై తొమ్మిది
అంటే ఈ కార్యక్రమం అనేది ఇది ఎట్లాంటిది, మనం ఎంతో కొంత ఖర్చు పెట్టేస్తుంటాం. ఆ ఖర్చు పెట్టేది అనేది ఒక ఎడ్యుకేషన్ పరంగా ఖర్చు పెడితే ఒక పిల్లలకి సహాయం చేసినట్టు ఉంటుంది. వాళ్ళు కొద్ది కొద్దిగా ఆ హ్యాపీ సంతోషంతో ఇంకా ముందుగా వెళ్తారు. ఇదే విధంగా ఏదైతే పిల్లలు ఉన్నారో బయట ఉన్నారో అట్లాంటి వాళ్ళు కూడా మనం వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి చదువు లాస్ట్ పిల్లలు స్కూల్కి తీసుకొచ్చి స్కూల్లో కూర్చొని వాళ్ళు కానీ చదువుకునేటట్టు చదువు వల్ల ఎంత ఉపయోగం ఉంది, ఎంత ఇదిగా ఉందని వాళ్ళు కల్పించి వాళ్ళని కూడా చదువు పెట్టే ఆసక్తి చూపించే విధంగా మనం కూడా ప్రయత్నం చేయాలి. పిల్లలకి చదువు అనేది చదువు అనేది ఇప్పుడు లేకపోతే చాలా ఇబ్బంది. ఒకప్పట్లో అంటే పెద్ద గురించి తెలియదు, చదువు అనేది స్కూల్లో ఉండదు, తల్లిదండ్రులు పంపించారు. ఇప్పుడు చదువు అంటే ప్రతి ఒక్కరు ఎంత పేదవాళ్ళైనా సరే వాళ్ళు కష్టపడి ఎంత కూలీలు చేసుకున్నా సరే చదువు చదువు అనేది కంపల్సరీ చదవాలి.
వేలు ఖర్చు పెట్టాను.
మన పిల్లలు మన మాదిరిగా కూలీలు చేసుకోకూడదు, వాళ్ళు ఒక స్థాయిలోకి వెళ్ళిపోవాలి, వాళ్ళు మనలా కష్టపడకూడదు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఆ పిల్లల్ని ఎంత ఖర్చు అయినా సరే ఎంత దూరం అయినా సరే వాళ్ళని తీసుకెళ్ళి స్కూల్లో కొంచెం చదివించాలి, వాళ్ళని ఒక స్టేజ్కి తీసుకురావాలి, ఒక ఉన్నత స్థాయిలో చూడాలి అని ఒక తల్లిదండ్రులు ఆసక్తితో ఉన్నారు. అదే విధంగా మనం ఎంకరేజ్మెంట్ చేస్తే ఆ పిల్లలు కూడా చాలా డెవలప్మెంట్ అవుతారు. ఆ పిల్లలు ఒక స్థాయిలోకి వెళ్ళిన తర్వాత మా ఎవరైతే లాస్ట్లో ఉంటారో వాళ్ళు కూడా తగ్గిన తర్వాత మనము మనం కూడా ఏదో చేద్దాము అని ఉద్దేశం ఆ పిల్లలు కూడా ఇంకో చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఒక చదువుకున్న వ్యక్తి ఇంకో చదివి ఉన్న వ్యక్తిని తయారు చేయగలుగుతాడు. అట్లా చేసుకుంటే పోతే పేదరికం అనేది ఎడ్యుకేషన్ అంటే చదువు లేని వ్యక్తులు ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరు చదువు మీద ఎక్కువ మోటివేషన్ చేయాలి చేయాలి. అట్లా చేస్తేనే ఒక మనం ఒక స్థాయిలోకి వెళ్ళిపోవచ్చు. మన మన విలేజ్ మన మన ఊర్లో ఒక స్కూల్ స్కూల్ కూడా మనం ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. అందుకే నేను నా మన ఊరికి మన ఊర్లో చదువుకునే వ్యక్తులు ఉండాలనే ఉద్దేశంతో, మన స్కూల్లో ఒక స్కూల్ ఉండాలనే ఉద్దేశంతో నేను ఎంతవరకు చేయగలుగుతానో అంత విధంగా చేస్తున్నాను. అంత పట్టుకొని హెల్ప్ చేస్తే ఇంకా మన స్కూల్ని అభివృద్ధి ఇంకా తీసుకెళ్ళచ్చు. మనం ఒక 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 స్థాయికి తీసుకెళ్ళాలని, గణంగదెబ్బ గ్రామం అంటే ఒక స్థాయిలోకి తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో నా ప్రయత్నం చేస్తున్నాను.
ఇప్పుడు ఒకటి నుంచి ఫిఫ్త్ దాకా ఉందా, నెక్స్ట్ సిక్స్త్ నుంచి టెన్త్ వరకు మనకి పక్కన ఉన్న యాక్సిల్లో ఉంది. అక్కడ మనం ఎక్కడికి వెళ్ళాల్సిన మన పంచాయతీలన్నీ ఒకటి నుంచి టెన్త్ దాకా మన పంచాయతీలని పూర్తిగా కంప్లీట్ చేసుకోవచ్చు. తర్వాత ఇంటర్మీడియట్ అనేది పక్కన టౌన్లో ఎక్కడైనా బయట వెళ్ళవచ్చు. ప్రస్తుతానికైతే మనకు అందుబాటులోనే మన దగ్గరలో ఉన్నటువంటి ఒకటి నుంచి టెన్త్ వరకు మనకు అందుబాటులో దగ్గర దగ్గరలో ఉంది, ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. మనం ఉన్న- మన దగ్గర అవకాశం ఉన్నటువంటి స్కూల్స్ని మనం స- సద్వినియోగం చేసుకో చాలా మంచిది. సద్వినియోగం చేసుకోతే లాస్ అయ్యి మనం మనం లాస్ అయిపోతాం. చదువు వల్ల ఎంత లాస్ అయిపోతాం, తర్వాత మనం ఆలోచించుకునే ప్రయత్నం ఉండదు. మన అవకాశం ఉన్నప్పుడు మనము దాన్ని వినియోగించుకోవాలి. అవకాశం పోయిన తర్వాత మన మన ఆలోచించుకుంటే ఆ అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలి? అట్లాంటప్పుడు మనము చదువు అనేది చాలా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి. తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించి ఆ స్కూల్కి పంపించే విధంగా ప్రయత్నం చేయాలని అనుకుంటున్నాం. ఆ, ఇంకా చె- చెప్పుకుంటే చాలా ఇంకా ఉన్నాయి కానీ అంత టైం లేదు కాబట్టి ఆ, నాకు ఈ అవకాశం ఇచ్చిన, ప్రోత్సహించిన వెంకటరాజ్ సార్ ఇక్కడ ఉన్న అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you thank you.
Okay.